హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇవైతే జంతికలండి. ఇవి ఎలా చేయాలో చూసేసుకుందాం. ఫస్ట్ అయితే మనం వరిపిండిని ఆడించుకోవాలండి. వరిపిండిలో కొంచెం వేపిన శనగపప్పు వేయించుకొని ఆడించుకుంటే చాలా బాగుంటాయి. మెత్తగా ఆడించుకోవాలండి జంతికల పిండికి. ఎప్పుడైనా పిండిని రేషన్ బియ్యంతోనైనా ఆడించుకోవచ్చు. రేషన్ బియ్యం అంటే కంట్రోల్ బియ్యం అండి, లేదంటే ధాన్యం బియ్యంతోనైనా ఆడించుకోవచ్చు, ఏదైనా ఆడించుకోవచ్చు. మెత్తగా ఆడించుకున్న తర్వాత పిండిలో కొంచెం సాల్ట్ ఇంకా వాము, మీకు నచ్చితే మీరు తింటారు అనుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు, సాల్ట్ వామే వేసుకున్నాను. వీటిని పిండిలో బాగా కలిసేలా కలుపుకొని ఈ పిండిని అయితే మనం వేడి నీళ్ళతోనే బాగా తెల్లకాగిన వేడి నీళ్ళతోనే కలుపుకోవాలండి. చల్లనీళ్ళతో కలిపితే మనకి కొన్ని రోజులు ఉంచుకుంటాం కదా మనం జంతికని, అది అయితే కొంచెం గట్టిగా అయిపోతుంది. అదే వేడి నీళ్ళతో కలుపుకుంటే గుల్లబారి వస్తుంది జంతిక అనేది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు వేసుకుంటూ మనం జంతికల పిండిని కలుపుకోవాలండి. ఎలాగంటే మనకి చపాతీ ముద్ద ఉంటుంది కదా, చపాతీ పిండిని ఎలా కలుపుకుంటున్నామో అలా కలుపుకోవాలన్నమాట జంతికల పిండిని. ఒకవేళ మనకి వాటర్ సరిపోకపోతే మిగిలిన వాటర్ని కూడా మనం వేడి చేసుకునే వేసుకోవాలండి. మనకి వాటర్ సరిపోలేదు కదా చల్లనీళ్ళతో వేసేద్దాం అనుకుంటే మళ్ళీ మనకి పిండి గట్టి జంతిక గట్టిదనం వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు కలుపుకున్నా మనం వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి. వాటర్ సరిపోకపోతే వేసుకునే వాటర్ను కూడా వేడి చేసుకునే మనం వేసుకోవాలన్నమాట. చూసారు కదండి నేను ఎలా కలుపుకున్నానో అలా మీరు కూడా కలుపుకోండి పిండినైతే చపాతీ పిండిలాగా. ఇప్పుడైతే మనం నూనెని వేడి చేసుకుందామండి. నూనెని వేడి చేసుకోవడానికి మనకి ఒక లోతుగా వెడల్పుగా ఉండే పెనం అయితే తీసుకోవాలి మనం జంతికల కోసం. ఎందుకంటే కొంచెం ఎక్కువలోనే వేసుకుంటాం కదా, మరి తక్కువ తక్కువ అంటే మనకి చాలా టైం పట్టేస్తుంది. నూనె అయితే మరుగుతుందండి. నూనె మరిగే లోపు మనం జంతికలు గొట్టం ఉంటుంది. నేనైతే పాత గొట్టం తీసుకున్నాను, ఇప్పుడు కొత్త గొట్టాలు కూడా వస్తున్నాయి. నాకు కొత్త గొట్టాలతో అంత సరిగ్గా వేయడం రావట్లేదు, అందుకని నేను పాత గొట్టంతోనే నేను వేసుకున్నాను అనమాట. ఇలా నేను చూపించిన విధంగా మనం జంతికల పిండిని ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ గొట్టంలోకి బాగా స్టఫ్ని బాగా నొక్కు పెట్టి ఇలా పైన ఒక గొట్టం పెట్టి ఇలా జంతికని అయితే షేప్గా జంతికల షేప్లో వేసుకోవాలండి జంతికని. కొంతమంది అయితే జంతికని వేడివేడిగా మరిగిన నూనెలోనైతే షేప్లో భలే తిప్పేస్తారండి. నాకైతే అలాగ రాదు. ఇలాగ నేను ఒక ఆయిల్ స్టెయినర్ ఉంది కదండి నేను చూపించేది, దాని మీద దాన్ని తిరిగేసి జంతికని వేసి అదైతే ఆయిల్లో వేస్తాను నేను చూపించిన విధంగా. అదేంటో అండి, నేను ఆయిల్లోని వేసేద్దామని ట్రై చేస్తే నాకు ఎప్పుడూ మంచి షేప్ రాదు. ఇప్పుడు ఈస్ట్కి ఒకటి అయితే వెస్ట్కి ఒకటి వెళ్తాయి జంతికల కార్లు. సో నేను ఎప్పుడు ఆయిల్లో ఇంక వేయడం మానేశాను. ఇలాగా జాలి తీసుకొని జాలీని వెనక్కి తిప్పి జంతికనైతే వేసి ఆయిల్లో వేస్తాను. చూసారు కదండి నాకు ఎన్ని జంతికలు పట్టేశాయో ఒకసారి. ఒక వాయికైతే అన్ని జంతికలు వేగుతున్నాయి అన్నమాట.
ఇలా మనం మిగిలిన జంతికలు కూడా వేసేసుకుంటే మనకి జంతికలు అయితే రెడీ అయిపోతాయండి. కొంతమంది అయితే జంతికల పిండిని కలుపుకునేటప్పుడు పచ్చికారం కూడా వేసుకుంటారండి. పిండిలోని వాము వేసుకునేటప్పుడే పచ్చికారం కూడా వేసుకొని కలుపుకుంటారనమాట. మా అమ్మ ఎప్పుడూ వేయనివ్వదు. నాకైతే జంతికల్లో పచ్చికారం వేసుకుంటే చాలా ఇష్టం. వేద్దామంటే వద్దు వద్దు పిల్లలు తింటారు కదా, కారము కడుపు మండుతుంది అని అంటది. అందుకే నేను అయితే వేసుకోను. జంతికల పిండి ఆడించేటప్పుడు ఇంకొంతమంది అంటే సగ్గుబియ్యం వేస్తారు, పెసరపప్పు వేస్తారు, శనగపప్పు వేస్తారు, వేపిన శనగపప్పు వేస్తారు. బట్ మా అమ్మ అయితే ఎప్పుడు ఉట్టి బియ్యం ఇంకా వేపిన శనగపప్పు వేసి మెత్తగా ఆడిస్తుందండి. మెత్తగా ఆడిస్తే మనకి జంతిక ఎప్పుడు గుల్లబారి చక్కగా వస్తుంది. మరీ మరీ చెప్తున్నాను, మీరు జంతికల పిండిని కలుపుకునేటప్పుడు వేడి నీళ్ళతో మాత్రమే కలుపుకోండి. అప్పుడు మనకి చక్కగా వస్తుంది అనమాట జంతికు. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. మీరు జంతికలకి పిండిని ఏ పప్పులేసి ఆడిస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీరు ఇలాగే ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా జంతికలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమందికి అయితే జంతికలు వైట్గా దించేస్తే నచ్చుతుంది, నాకైతే రెడ్ కలర్లో ఉంటేనే జంతిక నచ్చుతుంది. మీకు ఎలా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye. Subscribe చేసి లైక్ చేయండి.